నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహణ పనులు జరుగుతూ ఉన్నట్లు వెల్లడించింది. వివరాలేకి వెళితే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈరోజు శనివారం నుంచి అలాగే జనవరి నాలుగవ తేదీ శనివారం వరకు కువైట్ దేశవ్యాప్తంగా ఆరు గవర్నరేట్లలోని వివిధ ప్రాంతాలలో కొన్ని సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్ల నిర్వహణ షెడ్యూల్ చేయబడిందని చెప్పేసి, దీంతో అక్కడ పనులు జరుగుతూ ఉన్నప్పుడు ఆయా ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి ప్రకటించింది. జనవరి నాలుగవ తేదీ శనివారం ఉదయం వరకు ఈ యొక్క పనులు జరుగుతాయని చెప్పేసి, అలాగే ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పనులు ప్రారంభమవుతాయి, నాలుగు గంటల పాటు కొనసాగుతాయని చెప్పేసి, ఈ యొక్క నాలుగు గంటల సమయంలో పనులు నిర్వహించే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. అలాగే విద్యుత్కు సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే మంత్రిత్వ శాఖను సంప్రదించాలని చెప్పేసి, కువైట్లోని సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో రాబోయే రోజుల్లో ప్రజలకు ఇబ్బంది కలగకుండా అక్కడ రిపేర్లు చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో తమకు సహకరించాలని చెప్పేసి కువైట్లోని కువైటీ పౌరులను మరియు ప్రవాసులను కోరడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.